మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్టును ఖండిస్తూ కోవూరు వైసీపీ కార్యాలయంలో వైసీపీ నేతలు సమావేశం నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ జిల్లాకి ఏమైందో అర్థం కావట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ కక్షలు పెంచుకుని ఒకే పార్టీని టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారంటూ ఆరోపించారు. ఒక ఎస్సీ నాయకుడైన జిల్లా స్థాయిలో ఎదుగుతున్న వీరి చలపతిరావును చూసి ఓర్వలేక ఎప్పుడో జరిగిన కేసులను వెలికితీసి అక్రమంగా అరెస్ట్ చేయడం దారుణమని విమర్శలు చేశారు. నేడు అధికారంలో ఉన్నంత మాత్రాన ఇష్టానుసారం చేయడం సరికాదంటూ మండిపడ్డారు.
నిర్ణయించిన మద్దతు ధర కూడా కొనలేదు ప్రభుత్వం. ఇద్దరు చంద్రమోహన్ రెడ్డి మన శాసనసభ్యురాలు కూడా అసెంబ్లీలో మాట్లాడారు, కానీ ఫలితం శూన్యం. ఇది సీజన్కు ముందే ప్రభుత్వం ఎఫ్సైకి పర్మిట్లు ఇప్పించి రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి మద్దతు ధర ఇచ్చే విషయంలో ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా చెబుతున్నాను. అలాగే కొడవలూరులో అల్యూమినియం ఫ్యాక్టరీ ముఖ్యంగా మన రైతాంగానికి వెయ్యిన్ని పదులు ధర లేక కొనకుండా 13,000కే రైతులు కొని రైతులు నష్టపోతున్నారు. అలాగే కేఎన్.